హలో అందరికీ నమస్కారం అండి. ముందుగా శ్రావణ మాసం మొదటి శుక్రవారం శుభాకాంక్షలు నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడాను. అలానే ఈరోజు ఫస్ట్ శుక్రవారం అంత ఇంపార్టెంట్ కాదండి, రెండవ శుక్రవారం మాత్రమే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. కానీ ఈసారి మూడో వారం అయితే మనం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలి. కానీ ఈరోజు నాకు వీడియోలో చెప్పినట్టు కదంబ పుష్పాలు ఉన్నాయని ఈరోజు పూజ అయితే మంచిగా చేసుకుందాం అనేసి నేను స్టార్ట్ చేశానండి. మాకైతే దేవుడు పెట్టుకోవడానికి ఎక్కడా ప్లేస్ అయితే లేదు, కిచెన్లోనే ఈశాన్య మూల అనేది పెట్టామన్నమాట. ఈ మండపం అనేది చిన్న మండపం అనేది ఏర్పాటు చేసుకొని అందులో నిత్య దీపారాధన అనేది చేసుకుంటామన్నమాట. ఇప్పుడు 100 పూలు అయిపోయాయి కదండి, ఇవి 108తో పూజ చేయాలంటే అక్కడ ప్లేస్ అయితే లేదండి. అందుకని నేను దేవుడి కుర్మా పైన అయితే లక్ష్మీదేవి ఫోటో పెట్టేసి పూజ అయితే చేసుకుందాం అనేసి ఇక్కడైతే అలంకరణ చేస్తున్నాను అనమాట. అలాగే మార్నింగ్ ముందుగా తులసి పూజ అయితే చేసుకున్నానండి. చూడండి మా తులసి అమ్మవారు ఎంత ఫ్రెష్గా ఎంత ఏపుగా వస్తుంది కదండి మొక్క. అందులో వర్షాలు పడుతున్నాయండి కొంచెం కొంచెం, అందుకని పాపిడి జల్లులా పడుతుంది అనమాట. అందుకని చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా మొక్క అయితే ఫ్రెష్గా వస్తుందన్నమాట. తులసి మొక్క అనేది ఇలా ఫ్రెష్గా వస్తే కుటుంబం అంతా చల్లగా ఉంటుంది, అసలు కుటుంబ యజమానికి కూడా చాలా మంచిది అంటారు. అలాగే తులసి పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఈయన తెచ్చినటువంటి ఫ్లవర్స్ అన్నీ 108 లెక్క పెట్టుకొని నేను ఒక బేషన్లో అయితే సర్దుకుంటున్నాను. శతనామావళి చదువుకునేటప్పుడు వీలుగా ఉంటుందని ఒక బేషన్లోకి అయితే అన్నీ సర్దుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఒక పేపర్ అనేది పరిచేసి అమ్మవారి ఫోటో అనేది పెట్టి ఇక్కడ ఆ పూలతో పూజ అయితే చేసుకుందాం అనేసి అమ్మవారి ఫోటో కూడా అలంకరణ అయితే చేస్తున్నానండి. దేవుడు ఫోటోలకి మనం బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో పెట్టాలి. అందుకని ఎప్పుడైనా సరే దేవుడి ఫోటోలు ఎప్పుడైనా క్లీన్ చేసినా సరే మనం గంధము కుంకుమ అనేది ఉంగరపు వేలుతో మాత్రమే పెట్టాలన్నమాట బొట్టు. అలానే నేను ఇంకా లక్ష్మీదేవి ఫోటో అయితే అలంకరణ చేసేసి ఇంకా అభిషేకానికి అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. విషయం ఏంటి అంటే నిన్నైతే అనుకోలేదండి, నిన్న అనుకోని ఉంటే నేను అన్నీ ప్రీ ప్లాన్డ్గా అన్నీ చేసుకునేదాన్ని, వీడియో తీద్దామని నిన్న అనుకోలేదు. మార్నింగ్ ఈయన అన్నారనమాట, నేను ఒక షార్ట్ పోస్ట్ చేసిన వెంటనే పూజ చేసుకునేది కూడా చిన్న వీడియో చేసి పెట్టచ్చు, ఏముంది అందులో, దేవుడి విషయమే కదా అని అన్నారనమాట. అందుకని ఇంక అప్పటికప్పుడు నేను ఆవు పాలతో అలానే పసుపు కుంకుమ గంధంతో అభిషేకం అయితే చేశానండి. అదే వీడియో తీసి ఈ వీడియోలో అనేది అప్లోడ్ చేస్తున్నాను. అలాగే చూస్తున్నారు కదా వీడియోలో వెండి గణపతి అలాగే వెండి లక్ష్మీదేవి విగ్రహాలు ఉన్నాయండి. నాకు వెంటనే వాటిని అయితే నేను క్లీన్ చేసేసి ఇంకా అభిషేకం అనేది స్టార్ట్ చేశాను అనమాట. శ్రీ యంత్రము అలాగే సాలగ్రామాలు కాశీ నుంచి స్ఫటికలింగము అలాగే నంది కూడా తెప్పించుకున్నామండి. ఒక 4 years నుంచి ఇలా శివ అభిషేకం చేస్తూ ఉన్నామన్నమాట.
సో ఇంకా అభిషేక కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా అలంకరణ అయితే చేసేద్దామనేసి విగ్రహాలని బయటకైతే తీసేసి నీట్గా కడిగేసి క్లీన్ చేశానండి. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో వెండి విగ్రహాలు. రూపేరీ లిక్విడ్తో మనం వెండి సామాన్లు అనేది క్లీన్ చేసుకుంటే పూజా సామాన్లు చాలా నీట్గా ఉంటాయండి. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను రూపేరీ లిక్విడ్ మీద, మన ఛానల్లో అయితే ఉంది, వెళ్ళి తప్పకుండా చూడండి. అలాగే రోజు డైలీ వారి చేసేటువంటి పూజా కార్యక్రమం అయితే ముందు చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత తులసి పూజ చేసుకొని తర్వాత ఇప్పుడు ఈ 108 పుష్పాలతో అలంకరణ అయితే చేద్దామనేసి చిన్న ఆసనం ఉంటే ఆ ఆసనంలో గణపతి వారి స్వామివారిని, అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని, అలాగే శ్రీచక్రమును కూడా నేను ఆ ఆసనంలో అయితే ఉంచేసి ఇంకా అలంకరణ అయితే చేశానండి. మీరు చూస్తున్నట్లయితే ఈ ఆసనంలో స్వామివారిని, అమ్మవారిని, అలాగే శ్రీచక్రాన్ని పెట్టడం వరకు చిన్న ప్లేస్ ఉందండి. అందుకని నేను లక్ష్మీదేవి ఫోటో అయితే కొంచెం పైకి అనేది అరేంజ్ చేశాను అనమాట. అందులో ఈ 108 పుష్పాలు పెడితే ఇంకా అమ్మవారు కనిపించరు అనమాట. అందుకని అలా ఉండకుండా కొంచెం హైట్లో ఉంటే ఫోటో అనేది నీట్గా కనిపిస్తుంది అనేసి నేను అలా మళ్ళీ సర్ది పెట్టానండి. వేరేలా అనుకోకండి, దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఇంకా కొంచెం హైట్లో ఉంటే అమ్మవారు ఈ ఫ్లవర్స్ అనేవి అరేంజ్ చేసిన తర్వాత కూడా నీట్గా ఉంటుంది, కనిపిస్తుంది అనేసి నేను అలా అరేంజ్ చేశాను అనమాట. అయితే 108 ఫ్లవర్స్ అనేవి నేను లెక్క పెట్టుకున్న తర్వాత గణపతి స్వామివారికి ఒక 3 పుష్పాలు అనేది వేరే ఉంచానండి. ఇంకా ఆ పూలతో కూడా స్వామివారికి ముందైతే పూజ చేసేసి తర్వాత అయితే నేను అష్టోత్తర శతనామావళి అయితే చదువుకున్నాను. అలాగే అమ్మవారికి ఇష్టమైన మాసుపత్రి నేను వీడియో కూడా చేశానండి. మాసుపత్రి ఉంది మా ఇంట్లో, మాసుపత్రితో కూడా అమ్మవారికి అలంకరణ చేసి గణపతి స్వామివారిని పూజించుకొని స్వామివారికి అయితే బెల్లం నైవేద్యంగా అయితే సమర్పించాను. ముందుగా మనం ఏ పూజ చేసినా హిందూ సంప్రదాయం ప్రకారం అన్ని గణాలకు, దేవగణాలకు అధిపతి అయినటువంటి గణపతి స్వామివారిని పూజించటం మనకు సంప్రదాయం కదండి. అలా ముందు స్వామివారిని అయితే పూజించి నైవేద్యం అయితే సమర్పించి తర్వాత అష్టోత్తర శతనామావళి అయితే పూజా కార్యక్రమం చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి మీకు వీడియోలో చూపిస్తున్నట్టు నేనైతే శతనామావళి చదివేటప్పుడు వాయిస్ అనేది ఉంచలేదండి. ఎందుకంటే వాయిస్ అనేది తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చాను. అందుకని మీకు నేను చదివేటువంటి అష్టోత్తర శతనామావళి నామాలు అయితే వినిపించవండి. నేనైతే ఇంకా 108 ఒక్కొక్కటి చదువుతూ అమ్మవారికి ఈ కదంబ పుష్పాలు అనేది సమర్పిస్తూ పూజ అయితే చేసుకున్నానండి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు ఇలా 108 ఫ్లవర్స్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ స్పేస్ కావాలి కదండి. అందుకని అమ్మవారు కనిపించేలాగా నేను ఆ ఫ్లవర్స్ అనేది అరేంజ్ చేస్తూ శతనామావళి అనేది చదువుకొని ఆ అమ్మవారి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. శతనామావళి చదువుకున్న తర్వాత నేను అష్టోత్తరం కూడా చదువుకున్నాను. అంటే మామూలుగా ప్రతి శుక్రవారము లక్ష్మీ అష్టోత్తరం చేసుకుంటానండి వెండి పుష్పాలతో. కానీ ఇంకా టైం లేక వెండి పుష్పాలు క్లీన్ చేయలేదండి. సో ఇంకా రెండో శుక్రవారం చేసుకుందాంలే అనేసి ఈసారికైతే కదంబ పుష్పాలు దొరికిన ఆనందంలో నేను ఇంకా పూజ అయితే మొదలెట్టేశాను. ఇంకా అవేమీ క్లీన్ చేసుకోకుండానే. అందులో శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, అలాగే ఫస్ట్ శుక్రవారం, రెండవ శుక్రవారం, మూడో శుక్రవారం, నాలుగో శుక్రవారం కూడా నేను పూజ చేసుకుంటానండి. వీలున్నంత వరకు ఏ శుక్రవారం కూడా మిస్ అవ్వను, ఇంకా లేడీస్ ప్రాబ్లం వస్తే తప్ప. సో ఇంకా ఈ 4 వారాల్లో కూడా నేను 32 రకాల పూలు 32 32 సేకరించి మణిద్వీప వర్ణన పూజ అయితే చేసుకుంటానండి. ఈ వారం అయితే ఇంకా శ్రావణ మాసం రావడమే శుక్రవారంతో వచ్చింది కదా, ఈసారికి నేను కదంబ పుష్పాలతో అయితే పూజ చేశానండి. నెక్స్ట్ వారం అయితే ఇంకా పాసిబుల్ అయినన్ని కలర్స్ అయితే నేను సేకరించి ఇంకా మణిద్వీప వర్ణన పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాను. కుదిరితే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చండి, కానీ ఇంకా షాప్ నుంచి వచ్చేసరికి 8:30 అయిపోతుంది, బాగా అలసిపోతున్నాను అనమాట. ఈవినింగ్ పూజ అనేది అసలు పాసిబుల్ అవ్వట్లేదండి. కాబట్టి ఇంకా ఈ వారానికి ఇలాగా కదంబ పూలతో అమ్మవారికి పూజ అయితే చేసేసుకొని నెక్స్ట్ వారం నుంచి మణిద్వీప వర్ణన పూజ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఆ అష్టోత్తరం కూడా ఇంకా పూలు క్లీన్ చేయలేదని చెప్పాను కదండి, అక్షింతలతో అయితే అష్టోత్తర పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. అలాగే వీడియోలో నేను తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లు చేస్తుంటే ఎవరైనా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా పూజా విధానం తెలిసిన ఎవరైనా సరే చెప్పొచ్చండి. ఎందుకంటే మనకు తెలియని విషయాలు తెలుసుకోవడంలో తప్పులేదు. అలానే అన్ని విషయాలు అందరికీ తెలియాలని లేదు కదా, కొన్ని విషయాలు కొన్ని రకాలుగా కొంతమందికి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అలా తెలిసిన విషయం ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయడంలో తప్పులేదు. అలాగే తెలిసి తెలియక మనం ఏమైనా పొరపాట్లు చేస్తే అవి సవరించుకోవడానికి వీలుంటుందండి. అలాగే ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి తాంబూలం అయితే సమర్పించానండి. జాకెట్ ముక్క, గాజులు, అలానే పండ్లు, పూలు, పసుపు, కుంకుమ, అలాగే ఇంకా నైవేద్యం కూడా తయారు చేశాను అనమాట. కొంచెం ఆవు పాలు ఉంటే ఇంకా ఆవు పాలతోనే సేమియా చేశాను. సేమియా పాయసం చేసేసి అలాగే ఇంకా పచ్చిపాలలో తేనె వేసి ఇంకొక ఐటెం అనేది నైవేద్యంగా పెట్టాను అనమాట. మిగిలిన పళ్ళు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా నాకు తెలిసిన పద్ధతిలో ధూప దీప నైవేద్యాలు అయితే అమ్మవారికి సమర్పించాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే ఇంకా పూజా విధానంలో మీకు ఇంకేమైనా ఇంకా మంచిగా చేసుకునే పద్ధతులు ఏమైనా తెలిస్తే నాకైతే మెసేజ్లో చెప్పండి. నేను అసలు ఏమి అనుకోను, అలాగే తెలుసుకుంటానికే ప్రయత్నిస్తాను. అలానే ఇంకా అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసిన తర్వాత అమ్మవారి ఆశీర్వాదంతో పాటు శ్రావణ శుక్రవారం కాబట్టి మన హిందూ సంప్రదాయంలో ప్రతి ఒక్క ఆడపడుచుకి భర్త ఆశీర్వాదం కూడా ముఖ్యం కదండి. సో ఇంకా నేనైతే పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మా వారి దగ్గర ఆశీర్వచనం అయితే తీసుకున్నాను. సో వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching.